Kothagudem లో ఇరవై ఆరో తారీఖున జరగబోయే గణతంత్ర దినోత్సవ వేడుకల ఏర్పాట్లపై జిల్లా కలెక్టర్ ప్రియాంక అల ప్రగతి మైదానాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఇరవై ఆరున జరగబోయే గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని ప్రజాప్రతినిధులు, స్వతంత్ర సమరయోధులు, అధికారులు, శాసనసభ్యులు, ప్రజానీకం హాజరు కావాలని కోరారు.
మన bhadradrikothagudem జిల్లాలో seventy fifth Republic Day celebrations twenty sixth నాడు జరగబోయే సెలబ్రేషన్స్లో భాగంగా ఈరోజు అరేంజ్మెంట్స్ చూ చూడడం జరిగింది. ఇక్కడ మన ప్ర Kothagudemలో ఉన్న ప్రగతి ప్రగతి మైదాన్లో parade and flag hoisting and followed by cultural programs and distribution of merit certificates program జరగబోతుంది. So flag hoisting will be at around nine o'clock. దానికన్నా ముందు ఆల్ హెచ్ఓడీస్ వాళ్ళ వాళ్ళ హెడ్ క్వార్టర్స్లో ఫ్లాగ్ హాయిస్టింగ్ చేసి ఇక్కడ ఈ ప్రోగ్రామ్కి అటెండ్ అవుతారు. సో ఈ ప్రో ప్రోగ్రామ్కి అందరూ all public representatives of the district, all our M L As and all other political representatives and officers and general public కూడా ఎవరైనా ఈ ప్రోగ్రాంలో సెలబ్రేషన్స్లో పాల్గొనొచ్చు. స్పెసిఫికలీ మన freedom fighters and senior citizens and all other citizens of our district twenty sixth రోజు ప్రగతి మైదాన్లో ఈ సెలబ్రేషన్స్లో పాల్గొనొచ్చు. సో దానిలో భాగంగానే arrangements with regard to stage కానీ then stalls, assets అవన్నీ కూడా గ్రౌండ్ ప్రిపరేషన్ కోసం ఈరోజు ఇక్కడ రావడం. Thank you. ఇక్కడ పైన మన అడిషనల్ మన స్టేట్ ఛాంబర్లో.